Hi, నమస్తే, welcome to V S K news T V. ఇది అనుక్షణం ప్రజల పక్షం, ప్రజల కోణంలో ఉంటుంది వార్తలు vsk news tv. తెలంగాణలో రోజు రోజుకు ముదురుతున్నటువంటి ఈర్ష్యాద్వేషాలు, కల్ముషాలు, ముఖ్యంగా తెలంగాణ అభిమానం పట్ల, తెలంగాణ భావజాల పట్ల విషం కక్కుతున్నటువంటి బడా నయా వంచకులు వాళ్ళు అధికారానికి దాసోహమై తెలంగాణ భావజాలాన్ని కించపరుస్తున్నారు ఈ మధ్యకాలంలో. అయితే దురదృష్టవశాత్తు తెలంగాణ గర్వించదగినటువంటి తెలంగాణ వాదులు, తెలంగాణ అని చెప్పుకునేటువంటి కొంతమంది స్వార్థపరులు ఈరోజు తెలంగాణకు ప్రతీకగా ఉండాల్సినటువంటి పెద్ద మనుషులు ఈరోజు దిగజారి వ్యాఖ్యలు చేయడం నిజంగా సిగ్గుచేటు. ఇదంతా ఎవరి గురించి చెప్తున్నానంటే అందెశ్రీ లాంటివంటి అజ్ఞానుల గురించి నేను చెప్తున్నాను. తెలంగాణకు తలమానికంగా ఉండాల్సిన వ్యక్తి, అర్హత కలిగిన వ్యక్తి వాస్తవానికైతే కేవలం అతను కేసీఆర్ను ద్వేషించడం, కేసీఆర్ పట్ల అనుచితంగా ప్రవర్తించడం పట్లనే గత ప్రభుత్వం అతను పక్కకు పెట్టినా అవమానం చేయలేదు. ఏ రోజు నిలువెల్లా విషం, నిలువెల్లా స్వార్థం, బుర్రంతా అజ్ఞానం. అది ఆయన వ్యక్తిగతమైనప్పటికీ అధికారంలో ఉన్నాడు కాబట్టి కేసీఆర్ తనకు వ్యతిరేకంగా ఉండే వాళ్ళని చేరదీయకపోవచ్చు, కానీ అందెశ్రీ ఏ రోజు కూడా అవమానించలేదు. అందెశ్రీ అదలవెక్కించాలని ఆయన అనుకుండొచ్చు, కానీ కేసీఆర్ గౌరవించకపోవచ్చు. అంత మాత్రాన కేసీఆర్ నీకు గౌరవించకపోవచ్చు, అంత మాత్రాన నువ్వు కేసీఆర్ పట్ల అవలంబిస్తున్న తీరు తెలంగాణ సమాజం క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. నువ్వు చేసే ప్రతి వాక్య తెలంగాణకు అవమానంగా ఉంది, నీ ప్రతి చర్య అవమానంగా ఉంది తెలంగాణకు. నీ దిగజారుతనాన్ని, నీ మెదడు ఎదగనితనాన్ని, నీలో ఉన్నటువంటి కల్ముషాన్ని, నీలో ఉన్నటువంటి సంకుచిత భావజాలాన్ని, నీలో ఉన్నటువంటి మరుగుజ్జు భావజాలాన్ని, నీలో ఉన్నటువంటి స్వార్థపూరిత వ్యక్తిత్వాన్ని తెలియజేస్తూ ఉంది. ఆ జయ జయే తెలంగాణ రాసినటువంటి నా అందెశ్రీ ఇంత మూర్ఖుడా, ఇంత అజ్ఞాన, ఇంకా సంస్కారం అడ్డం వస్తుంది మిమ్మల్ని పోల్చాలన్నా తిట్టాలన్నా, నా సభ్యత అడ్డం వస్తుంది, ఇంత నీచాతి నీచంగా దిగజారుతాడా అందెశ్రీ? కేవలం తుచ్చమైన డబ్బు కోసం, తుచ్చమైన పేరు కోసం, తుచ్చమైనటువంటి ప్రతిష్ట పదవుల కోసం తెలంగాణనే తాకట్టు పెడతాడా ఇంత మూర్ఖుడా? అందుకే ఎవరు అన్నారు అది అందెశ్రీ కాదు లబ్ధశ్రీ అని, అందెశ్రీ కాదు లబ్ధశ్రీ అన్నారు. బహుశా అందెశ్రీ గారికి వయసు రీత్యా లేదా బుద్ధి వంకర బుద్ధి కావచ్చు. తెలంగాణ గీతాన్ని ఏనాడైతే ఆంధ్రుల చేత మ్యూజిక్ చేయించిండో ఆ రోజే తెలంగాణకు అవమానం జరిగింది. అది తెలంగాణ తలమానికమైన గేయానికి రచయితే చేయడం, తన రాసిన పాటకు తానే అవమానం చేసుకున్నాడు, తన పిల్లలను తానే చంపుకున్న తల్లి కన్నా హీనం అందెశ్రీ. అలా మ్యూజిక్ చేయిస్తూ తెలంగాణలో మ్యూజిక్ డైరెక్టర్ లేడన్నటువంటి వాక్యాలు ఎంత హీనాతి హీనమైనవి, ఎంత మూర్ఖత్వం, ఎంత అజ్ఞానం, ఎంత లేఖితనం, ఎంత మరుగుజ్జుతనం ఉంటుందని నేనైతే ఊహించలేదు. అయితే ఇటీవల ఒక ప్రైవేట్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ కేటీఆర్ కేసీఆర్ చేసినటువంటి చండీయాగం గురించి పోలుస్తున్నాడు. మరి కేటీఆర్ చండీయాగం చేశాడు, మరి రేవంత్ రెడ్డి ఏమైనా సెక్స్ యాగం చేశాడా? ఆయన చేసిన చండీయాగమే కదా, ఆయన ఖర్చు పెట్టాడు కదా, ఆయన బ్రీఫ్ కేసులు తీసుకుపోయి ఇచ్చిన క్యాషే కదా. దానికి నీ తుచ్చమైనటువంటి ఫంక్షన్ వేడుకకు పోలుస్తావా? కేసీఆర్ చేసిన ఏ వేదిక మీదే క్యాబే డాన్సర్లు కింద మీద ఊపులు ఉన్నాయా మిస్టర్ అందెశ్రీ గారు? అది నీ సంస్కృతి, అది నీ అజ్ఞానం, నీ మూర్ఖత్వం, నీ మరుగుజ్జుతనం. ఇంకా పదాలు ఉన్నాయి, సంస్కారాలు వస్తూ ఉన్నాయి. నువ్వు చెప్తున్న వేడుకలో, వైభవంగా జరిగిన చెప్తున్న వేడుకల్లో తెలంగాణ తత్వం ఎక్కడన్నా కనిపించిందా? కేసీఆర్ వదిలేసిన వాళ్ళని మీరు భుజానికెత్తుకొని గొప్పగా ఫీల్ అవుతున్నారు. తెలంగాణ తల్లిని మార్చిండు. ఈ దేశంలో పిల్లలను మార్చే దరిద్రులను చూశాం, కానీ తల్లిని మార్చిన నికృష్టుణ్ణి మిమ్మల్నే చూస్తున్నాం. ఉంది, దానికి కూడా కారణం ఉంది. మార్చలేదు, మేమే ప్రారంభించామంటే మరి గాంధీ భవన్లో పెట్టింది మీరు కాదా? మూడు రంగుల జెండా బా తెలంగాణ పెట్టింది మూర్ఖులు, సంస్కారహీనులు మీరు కాదా? తల్లిని గొప్పగా చూసుకుంటారు అనుకుంటారు, హీనంగా చూసుకునే సంస్కృతి మరి నీలోనే మీలోనే కనిపిస్తూ ఉంది. ఆధిపత్యాల తల్లి అంటున్నారు, ఆధిపత్య కులాల ధోరణి అంటున్నారు. మరి గ్రామీణ తల్లి రూపం అయితే అలా ఉండదు కదా. గ్రామీణ రూపం, తెలంగాణ గ్రామీణ రైతులు గోసి కట్టుకుంటారు, గడియ కడియాలు పెట్టుకుంటారు. ఈ దిద్దులు ఇక్కడ ఇక్కడ ఉంటుంది, ఎలాడే దిద్దులు ఉంటాయి, దోషిత్తుల ఆహారాలు ఉంటాయి, ముంజేతి కంకణాలు ఉంటాయి. మరి ఏ తల్లి నువ్వు పెట్టింది? నిజామాబాద్ తల్లా, ఆదిలాబాద్ తల్లా, కరీంనగర్ తల్లా, బహుశా నీది భద్రాచలం, సత్తుపల్లి, బహుశా అక్కడిది కావచ్చు, ఆంధ్రప్రదేశ్ దగ్గరగా ఉంటుంది మీ భావజాలం. ఆ వేడుకకు కేసీఆర్ చేసిన చండీయాగానికి ముడిపెట్టినటువంటి నీ తెలివికి జోహార్లు, అమర్రాయలు. నువ్వెంత నికృష్టునివో, నీలో ఎంత కల్ముష ఉందో. ఎస్, నువ్వు ప్రశ్నించు కేసీఆర్ని. మరి రేవంత్ రెడ్డి కూడా ప్రశ్నించాలిగా. నోరు లేవట్లేదా? నాలుక మడతపడుతుందా? వాళ్ళు ఇచ్చిన కోటి రూపాయలతోటి ఏమేశావు ద్రావకం? దానికి ద్రావకం వేసావా, ఘన పదార్థం వేసావా, అజీర్ణ పదార్థాలు ఏమైనా తిన్నావా? చండీయాగం వారు చేశారు కదా, దానికి ఖర్చు కాలే, ఫ్రీగా చేశాడా? సుట్ కేసులో మోసుకుపోయాడు, కర్ణాటక పంచాడు, మోడీకి ఇచ్చాడు. అడగవా మరే? సోషల్ మీడియా, ప్రైవేట్ సైన్యాలు, ప్రైవేటు యూట్యూబ్ ఛానల్కి ఎక్కడికి వెళ్ళి డబ్బులు వచ్చినా ఏమైనా ప్రశ్నించవే? ఏం ఆత్మాభిమానం చచ్చిపోతుందా? నీకు వచ్చే మూటలు తగ్గిపోతాయా? సిగ్గుండాలే. తెలంగాణ గడ్డ మీద పుట్టి తెలంగాణ ద్రోహం చేయాలని ఆలోచన రావడం, తెలంగాణ అవమానించాలనుకోవడం. నికార్సైన తెలంగాణ బిడ్డ అలా చేయడు, నికార్సైన తెలంగాణ బిడ్డ అలా చెయ్యడు. కేసీఆర్ను మీరు విమర్శించుకోండి, తిట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ తెలంగాణను తాకట్టు పెట్టేటువంటి తెలంగాణ ప్రయోజనాలని, తెలంగాణ యశస్సును, తెలంగాణ కీర్తిని, తెలంగాణ సంపదను, తెలంగాణ భావజాలాన్ని తెరవస్తే మాత్రం ఖబర్దార్. అందెశ్రీ లాంటి మరుగుజ్జులందరికీ ఇదే హెచ్చరిక. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి డెబ్బై ఏళ్ళు ఆరు తరాల నుంచి ఐదు తరాల నుంచి ఉన్నటువంటి తెలంగాణ గడ్డ ఇది. నిరంకుశ నిజామును ఎదిరించి రజాకారులను ఎదురొడ్డి నిలబడినటువంటి పౌరుషం గల బిడ్డలం, వారసులం, నిజంగా నికార్సు తెలంగాణ బిడ్డలం. పోరాడే పటిమ ఇంకా చావలేదు. మేము విశ్రాంతి తీసుకోవడం లేదు. మా డప్పు డోలు గజ్జె, మా మాదిగ దండోర, మా మాలల గానం, మా దళిత బహుజన బిడ్డల ఉద్యమ స్ఫూర్తి, డప్పు డోలు కళాకారులం, ఉద్యమ విద్యార్థి వీరులం, సకల జనులం, సబ్బండ వర్గాలం మళ్ళీ సిద్ధంగా ఉన్నాం. మా గోషి గొంగడి గొంగడేసుకొని మళ్ళీ ఉద్యమం చేస్తాం. తెలంగాణకు ఎక్కడ పొరపాటున ఈసమెత్తు అన్యాయం జరిగినా ఈసారి ప్రాంతే ప్రాంతేతరంగా ప్రాంతవాడే ద్రోహం చేసి తలపెడుతున్నాడు. ఖబర్దార్, ప్రాంత అవతల దాకా తరుముతాం. తెలంగాణను, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకుంటాం. మీకు తుచ్చమైనటువంటి పదవులు, తుచ్చమైనటువంటి డబ్బే కావాలంటే బిచ్చం వేసుకొనైనా ఇస్తాం, కానీ మోచేతి నీళ్లు తాగకండి. మీలాంటి మేధావులు ఈ సమాజానికి అవసరం. మీ మేధావి తత్వాన్ని కుక్కకు బిస్కెట్లు వేసినట్టు కోటి రూపాయల బిస్కెట్లు వేసి తల్లుల మో నోరు మోయించిండు మూర్ఖుడు. దానికి మీరు ఒత్తాసు పలుకుతూ ఇంటర్వ్యూలు ఇస్తారా? ఇకనైనా మారండి, మీ ఆలోచన తత్వంలో మార్చుకోండి. తెలంగాణను ఏ విధంగా కించపరిచిన ఊరుకోం. మీకు కేసీఆర్ని ఏదైనా అనుకోండి, స్కామ్లు ఇరికించుకోండి, మీరు వ్యక్తిగతంగా దూషణ చేయండి. దిగజారి దూషణలు చేస్తున్నారు కదా, అంతకన్నా హీనంగా దిగజారి చేసుకోండి. ఎందుకంటే మీ బతుకులే హీనం బతుకులు. మాకు అభ్యంతరం లేదు మీరు ఎంత హీనంగా బతికినా, బట్ తెలంగాణ తెరువు మాత్రం రావద్దు. Mister Andesri and other co and parties.